వాసవి క్లబ్ సేవలు అభినందనీయమని అటవీ శాఖ అధికారి అన్నారు. siddipet జిల్లా గజ్వేల్ మండలం కోమటి బండలోని అటవీ ప్రాంతంలో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో జగ్గయ్య గారి శేఖర్ ఆధ్వర్యంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి అటవీ శాఖ అధికారులతో కలిసి విత్తనాలను చల్లారు. ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారి మాట్లాడుతూ వాసవి క్లబ్ సేవలు అభినందనీయమని, వారు చేస్తున్న సేవలు చాలా అద్భుతమని అన్నారు.
జై బోలో వాసవి మాతా కీ జై.
అన్నా చూడండి.
ఇట్లా ఒక్కొక్కటి ఇట్లా వేస్తే
అట్లా ఒక్కొక్కటి అంటే కొద్దిగా తక్కువ వేయాల్సింది.
అదే అదే
జస్ట్ ఇట్లా స్ప్రే చేయడం ఈజియెస్ట్ వే ఆఫ్ ప్రొపగేషన్.
ఈరోజు వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ వారి క్లబ్ వారి ఆదేశానుసారంగా అక్టోబర్ 2 నాడు గాంధీ జయంతి సందర్భంగా మేము చేసిన సీడ్ బాల్స్ వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నుంచి 30,000 సీడ్ బాల్స్ తయారు చేసినాం స్కూల్ పిల్లల విద్యార్థుల చేత. ఈరోజు మార్నింగ్ 9 గంటలకు గాంధీ విగ్రహం వద్ద పూలమాల వేసి ఇక్కడ ఫారెస్ట్ కోమటిబండ ఫారెస్ట్లో ఫారెస్ట్ ఆఫీసర్ సహకారంతో మన ప్రియతమ నేత మన మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఫారెస్ట్ అక్కడ సీడ్ బాల్స్ తరడం జరిగింది. ఇది మంచి కార్యక్రమం, చాలా సంతోషం మాకు మా క్లబ్ నుంచి అవకాశం వచ్చినందుకు వాసవి క్లబ్ వారికి కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇటు కార్యక్రమం వచ్చిన వాసవి క్లబ్ సభ్యులకు, వైశ్య సోదరులకు, వచ్చిన మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం విజయవంతం చాలా సంతోషంగా ఉంది. జై వాసవి, జై జై వాసవి.
గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ 2 రోజు వాసవి క్లబ్ నుండి వాళ్ళు ఒక మహత్తరమైన కార్యాన్ని చేయదలుచుకున్నారు. ఈ కార్యక్రమంలో దాదాపు 30,000 సీడ్ బాల్స్ మన కస్తూర్బా పాఠశాల విద్యార్థుల ద్వారా చేయించి కోమటిబండ బీట్లో అటవీ శాఖ ఆధ్వర్యంలో అటవీ శాఖ భూమిలో ఈ సీడ్స్ బాల్స్ని గౌరవ ఎక్స్ఎమ్మెల్యే నర్సారెడ్డి గారి సమక్షంలో మరియు రెస్పెక్టెడ్ రేంజ్ ఆఫీసర్ గారి సమక్షంలో మరియు పలువురు నాయకులు సమక్షంలో పాలు పంచుకునేలా చేసి వాసవి క్లబ్ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేశారు. ఇట్టి కార్యక్రమంలో సీడ్ బాల్స్ వేసిన ఏరియాలో మళ్ళీ దానికి ప్రొటెక్షన్గా మేము వీడింగ్ కానీ మరియు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులలో దానికి వాటరింగ్ కూడా కల్పించేసి మొక్కలు పెరిగి పర్యావరణం పెరిగే క్రమంలో అటవీ శాఖ గజ్వేల్ రేంజ్ ఆఫీసర్ గారి తరఫున మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు ఏవైతే నేషనల్ అటవీ జంతువుల గురించి రక్షణలో భాగంగా ఒక్కొక్క జంతువులు ఒక్కొక్క సర్కిల్ ఉన్న మాదిరిగా ఒక్కొక్క జంతువును ఒక్కొక్క జంతువు ఆధారపడి వృత్తం ఉన్న మాదిరిగా ప్రతి ఒక్క జంతువును అందరూ రక్షించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించిన వాసవి క్లబ్ వాళ్ళకు ధన్యవాదాలు.
జై వాసవి. జై వాసవి. ఈరోజు గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి, మన తెలంగాణ రాష్ట్ర ప్రతి ఒక్కరికి వారి జయంతి సందర్భంగా అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, మా గజ్వేల్ వాసవి క్లబ్ తరఫున మొన్ననే ఒక 30,000 సీడ్ బాల్స్ ఆ స్కూల్ పిల్లల విద్యార్థుల సహకారంతో ఆ స్కూల్ యాజమాన్యం కూడా చాలా బాగా సహకరించి 30,000 సీడ్ బాల్స్ తయారు చేసినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం కోమటిబండ ఫారెస్టులో ఈరోజు దున్నిపిచ్చి ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్ గారు, మా ప్రియతమ నాయకుడు తూముకుంట నర్సారెడ్డి గారు, మా మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ గారు మరియు మా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క సోదరుడు, ఇక్కడికి విచ్చేసిన మా ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మా వాసవి క్లబ్ మా శేఖర్ గారికి కానీ, వాళ్ళ పిఎస్సీలకు కానీ, వారి బృందానికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని, ఇది చాలా ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం, ఇది జాతీయ స్థాయిలో చేయమని చెప్తే కూడా 100 క్లబ్లలో కూడా నలుగురు కూడా తయారు చేయలేరు. అటువంటి కార్యక్రమాన్ని మా గజ్వేల్ క్లబ్ వాళ్ళు తీసుకొని ఇంత మంచి కార్యక్రమాన్ని పూనుకున్నందుకు ప్రత్యేకంగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ సీడ్ బాల్స్ మేము చల్లినటువంటి సీడ్ బాల్స్ దినదినాభివృద్ధి చెందుతూ మంచి ఫారెస్ట్గా, ఇంతకుముందే కోమటిబండ ఫారెస్ట్ అంటే చాలా పెద్దది. ఈ ఫారెస్ట్లో మా వాళ్ళు ఈ సీడ్ బాల్స్ చల్లినందుకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మా ప్రెస్ మిత్రులకే కానీ, మా మీడియా మిత్రులకే కానీ, మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకే కానీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకే కానీ, మా ఆర్యవైశ్య సోదరులుగా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
జై వాసవి.